అనుదినం ప్రియునితో నిత్యము సాగెదన్. నాదు బలము యేసయ్యా నిత్యము నడిపించున్. అద్భుతము ఆయన ప్రేమ, నమ్మిన వారిని విడువని ప్రేమ. అద్భుతము ఆయన ప్రేమ, నమ్మిన వారిని నిత్యము నా జీవితము నడిపించును నా ప్రభు. నిత్యము నా జీవితము నడిపించును నా ప్రభు. నమ్మేదాను నిరంతరం, నమ్మేదాను నిరంతరం, విడువక హత్తుకొందున్. నాదు బలము యేసయ్యా నిత్యము నడిపించున్. ఆనందము ఆయన నాకాశ్రయం. ఆనందము ఆయన నాకాశ్రయం. అనుదినం ప్రియునితో, అనుదినం ప్రియునితో నిత్యము సాగెదన్. నాదు బలము యేసయ్యా నిత్యము నడిపించున్. నీ ప్రేమను నీ దీవెనను నడిపించును నా ప్రభు. నీ ప్రేమను నీ దీవెనను నడిపించును నా ప్రభు. ఈ భూమిలో ఆయన వాలే ప్రేమ గల దేవుడెవరు? ఈ భూమిలో ఆయన వాలే ప్రేమ గల దేవుడెవరు? నమ్మేదాను నిరంతరం, నమ్మేదాను నిరంతరం, విడువక హత్తుకొందున్. నాదు బలము యేసయ్యా నిత్యము నడిపించున్. ఆనందము ఆయన నాకాశ్రయం. ఆనందము ఆయన నాకాశ్రయం అనుదినం ప్రియునితో, అనుదినం ప్రియునితో నిత్యము సాగేదన్. నాదు బలము యేసయ్యా నిత్యము నడిపించున్, నిత్యము నడిపించున్.
Right.
Thank you sir.